Friends, good morning to all. ఇదిగో చూడండి, సో వర్షం అయితే పొద్దున్నే మేము రోజు 2 రోజులు గ్యాప్ ఇచ్చాము. ఇప్పుడు వెళ్దామని చెప్పి స్టార్ట్ అయితే వర్షం వచ్చేస్తుంది. పెద్దోళ్ళు సామెతలు పుడతారు కదా, సందకాడు వచ్చిన చుట్టమోను పొద్దున్నే వచ్చిన వాన పోదంటారా. కానీ ఇదేం వర్షమో, నాలుగు చినుకులు పడి ఆగినట్టే ఉంది. మరి మళ్ళీ వచ్చేస్తే ఏం చేయలేం. సూర్యుడు అయితే ఇంకో వచ్చేస్తుంది బాగానే. పనులు ఇయ్యే పనులండి. వచ్చి game ఆడుకుంటాడు మా వాడు. స్టార్టింగ్
pubg.
అయ్యో pubg ఆడుతున్నాడండి.
This emotion.
ఫ్రెష్గా చేస్తున్నారా
మరి ఫైనల్ ఇచ్చింది డబ్బులు.
కడిగిన ముత్యంలాగా. మా వాడు వాకింగ్ చేస్తాను, game ఆడేస్తున్నాడు. ఏం ఇలా తయారయ్యారండి పిల్లలా, అయిపోయిందంట ఆట.
మరి లాస్ట్కి ఇంకా అయిపోయింది. లైట్గా వర్షం పడుతుంది.
మనకు అలాంటి గేమ్లు అయ్యి ఆడడం ఇంట్రెస్ట్ ఉండదండి.
మరి నువ్వు ఆడే game వేర్లే.
ఏ ఏం మాట్లాడుతున్నావురా, ఆటగాడు అన్నట్టు చెప్తున్నాడండి మావాడు.
మేము ఆటగాళ్ళం.
పెద్ద ఆటగాడిని ఏం కాదండి, అలా చెప్తాడంతే మావాడు. ఫ్రెండ్స్, మా ఇద్దరికి ఈ వాకింగ్కి 2 రోజులు అయితే గ్యాప్ వచ్చిందండి.
అవును,
మళ్ళీ లేజినెస్ పెరిగిపోద్దని అసలు ఈరోజు 600 అయినా 106 అయినా సరే ఏదో రకంగా 100 అయినా సరే వచ్చేసామండి. వర్షం పడుతుంది, ఆగిపోదాం అనిపించి మనకి కొంచెం ముందే మనసులో ఫిక్స్ అవుతుంటాం కదా, ఇవాళకి డుమ్మ కొట్టేద్దామా ఆగిపోదామా అని.
మేము ఎలాగ ఆగమని తెలిసి వర్షం ఆగిపోయిందండి మా కోసం.
అది మన పట్టుదల అంటే అలా ఉండాలండి. అందుకే మేము ఇంకా ఏదో ఒకటి గాడుకుంటే అని చెప్పి నేనైతే కవర్ కూడా తెచ్చేసుకున్నాను, నెత్తికెట్టేసుకుని మరి మరి నడిచేద్దామని. ఒక ఆయన చూశానండి, ఆయన కాన్ఫిడెన్స్ అంటే ఏంటంటే వర్షం వస్తుంది అన్నా కూడా లెక్క చేయకుండా ఆయన గొడుగేసుకుని వాకింగ్ చేసేసి చూడండి, అలా ఉండాలి. మేము ఆయన గొడుగేసుకోకపోయినా వాన తగ్గిపోయింది చూసారా. అదే మరి మన దెబ్బకి అయ్యి భయపడాలి. ఈ 2 రోజులు గ్యాప్కి అయితే కవర్ చేసి ఇవాళ వచ్చాం, ఇంక మానమండి. సతీష్ మానద్దే, తగ్గేదిలే.
అసలు తగ్గేదిలే.
ఏమని పొద్దుట మేము ఎలా వచ్చేటప్పటికైతే ఈ దారి బారు కొబ్బరాకులు అయితే తెగరాలిపోయి ఉన్నాయండి. మేబీ నాకు తెలిసి మనం మిడ్ నైట్ గట్టిగా కొట్టే ఉంటుందండి గాలివాన. అదే వర్షం రాకపోయినా గాలి గట్టిగా వేసి ఉంటుంది. మొత్తం ఆకులు చూడండి, పచ్చి ఆకులు కూడా రాలిపోయినాయి. ఇగో చూడండి, అసలు ఏంటి ఇంత దారుణంగా. చాలా గట్టిగానే వచ్చినట్టుందండి గాలి. మనం ఏముంది ఏసీ రూముల్లో మొత్తం తలుపులన్నీ బిగించేసి పడుకుంటున్నాం కదండి, బయట ఏం జరిగినా సరే మనకి ఇంకా తెలియదండి. అలా అయిపోయింది సమాజం. ఇది వరక శుభ్రంగా వేసవకాలం వచ్చిందంటే డాబా పైన పడుకునే వాళ్ళు, వర్షం వచ్చినా గాలి వేసినా గట్టిగా మంచాలన్నీ పట్టుకుని కిందకి పరుగులు పెట్టుకుంటూ దిగేవాళ్ళు. తెలిసి వచ్చేది అప్పుడు మనకు వర్షం వచ్చిందో ఏంటనేది. ఇప్పుడు ఏం తెలియట్లేదండి, రోజులు అలా అయిపోయినాయండి. ఫ్రెండ్స్ అక్కడ కనపడుతున్నారు కదా మన దోస్తులు వచ్చారు, దోస్తులు. ఓ అమ్మ అన్నీ ఒకే ఏజ్లో ఉన్నారయ్యా. అబ్బా నేను ఆల్టా నేను ఆల్టా అన్నట్టు ఎగురుతుంది అది.
బొక్క ఏం కదా రావి.
ఏ రావా?
స్టెప్ ఏంద్రా ఇంద్రా స్టెప్.
ఇద్దరు కలిపి ఆడలేదు ఏమని.
దూరేంద్రా.
ఇద్దరు కలిపి ఆడలేదు వీడియో. ఇద్దరు కలిపి ఆడలేదు వీడియో.
నేను చేసేది ఏంటనుకుంటున్నారో తెలుసా? Butter fly ఎక్సర్సైజ్ అండి ఇది. Butterfly butterfly where are you going. చాలా మంచిదండి ఎక్సర్సైజ్. ఫ్రెండ్స్, ఒక మగాడి బతుకు నాశనం అయిపోవాలన్నా బాగుపడిపోవాలన్నా ఆడదాని వల్ల అంటారు కదా కారణం. పెళ్ళయ్యాక ఒక మగాడి లైఫ్ ఒక భార్యకి తల్లికి మధ్య నలిగిపోయి ఎటు ఏం చేయలేక ఆఖరికి ఇంక ఇలా చెట్టు కింద ఇలా అన్నం అవి కలుపుకుని పెట్టుకుని కొనుక్కుని తినాలండి. ఇంకా పరిస్థితులు ఇలా ఉంటాయన్నమాట. ఎవరిని ఏమనలేమండి, ఎవరిని నిందించలేము, ఎందుకంటే అది మన రాత, విధి రాతను ఎవరు తప్పించలేరు అంటారు కదా అది. నాలాగా ఇలాంటి దుర్భర పరిస్థితుల మంది ఉండి ఉంటారని నాకు తెలిసి. ప్రతి మగాడి జీవితంలోనూ ఇదే దరిద్రమైన బతుకు అయిపోయింది. వేస్ట్ ఫ్రెండ్స్, మనం మగాడిగా పుట్టడం చాలా దరిద్రం. నాకు మళ్ళీ జన్మ అంటూ ఉంటే, మళ్ళీ జన్మ అంటూ ఉంటే ఎందుకంటే బాబు ఇంకో జన్మ ఎందుకండి, ఈ జన్మే దరిద్రం అంతా అనుభవించేసాను, ఇంకో మళ్ళీ జన్మలో ఆ దరిద్రం అనుభవించే అంత ఓపిక నాకైతే లేదు. వేస్ట్ ఫ్రెండ్స్, బతుకుండడం వేస్ట్, అసలు మానవ జన్మే వేస్ట్. ఫ్రెండ్స్, నేను ఫోటో ఫ్రేమ్ చేద్దామని చెప్పి షాప్కి వచ్చాను ఫ్రెండ్స్. అన్నయ్య ఫ్రేమ్ షాప్ అన్నయ్య ప్రసాద్ అన్నయ్య కుర్చీకి కొత్త కుర్చీ కొన్నాడు, దానికి ఇది వచ్చింది ఫ్రెండ్స్. నాకు ఇది చాలా ఇష్టం. టిక్ టిక్ మని బబుల్స్ తిరుగుతూ ఉంటే భలే ఉంటుంది. ఆహా, ఛానల్గా దొరికిందండి ఇదా. కిర్ర కిర్రిన్ రిన్ రిన్. పిచ్చుకుడే పిచ్చుకుడు బాగుంటుందండి ఇది, చాలా ఇష్టం నాకు. ఒక బబులు ఒక బబులు అలా తిరుగుకుంటుంటే భలే ఉంటుంది, టిక్ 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 అని. ఆ మజే వేరండి. మీకు కూడా ఉందా ఇలాంటి ఫీలింగ్ ఎప్పుడన్నా? మీరు ఇలా టిక్ టిక్ మని నొక్కారా? నొక్కితే కనుక కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈరోజు వీడియో అయితే ఇది ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.